ఏయ్ బాబు
విధానమును తప్పించుటకై ఎవరు సాహతించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు? ఆ, ఆ, ఆ.
బాయ్ బాబు.
కంచయ నిజముగా చేను మేసిన కాదను వారెవరు? రాజే ఇది శాసనమని పలికిన ప్రతిఘటించు వారెవరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు? మా ఏమి ఇంత సన్నగా అయిపోయినావు?
బా అయ్యా
ఒరేయ్, నువ్వు పట్టుకునేది మైకును రా, మైకును.
మీ అక్కనా?
ఆ మైకును పట్టుకో ఉండే మత్తు కూడా పోతుంది నీకు.
అమ్మ ఆడింది.
ఈ కొండల బాబు
ఏమనుకుంటారు రే?
బాగుండమ్మా.
బాగున్నా నాయనా?
ఎన్ని దినాయమ్మ చూసి ఏమ్మా పిలిచింది?
ఏమి నాయనా కానుపు చేయడానికి మంత్రసాన్ని తొడుకుని వచ్చేదా బాబు?
కాన్పు చేసే మంత్రసాని.
అవును బాబు.
నేను బాగాలేనమ్మా స్వామి, నాకు రాత్రి కన్నుల్లో పోలీసు ఉక్కలు వేసినారంట, ఒక వారం తిరగకూడదంట.
ఏమినైనా
నోట్లో పోలెత్తుకోలేసేదే
లేదు నాకును ఆ మంజొక్కకు ఇద్దరికి కన్నుల్లో వేసినారు.
ఓర్ని పాసుకల్లా.
ఏమ్మా పిలిచింది?
మంత్రసాన్ని తోడుకున్నారా బాబు?
నువ్వు ప్రెగ్నెంటా?
అవును నాయనా.
ఎట్లా?
ఎట్లా
ఏయ్, అవన్నీ రాత్రి అడదురువా.
అయ్యో అని అమ్మ, వాడు ఎవరు మాట్లాడుస్తాడు?
మావాడా నాయనా?
నాకు పిచ్చిలు పిచ్చిలేవాడు.
మనవడు మనవడు
కానుపు చేసి మంత్రసాని పిలుచుకొస్తా బొమ్మ.
అవును బాబు.
అక్క ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారు అక్క కానుపు చేసేళ్ళు ఆడోళ్ళు? ఏం పేరు? నిజంగా చేసేమి చెప్పు. నారాయణమ్మ.
బొమ్మంట బొమ్మ.
బొమ్మను బిల్లు మన్న బొడ్డు గోయమంటే బెల్లం కోసేసింది.
అయ్యా, ఏం నీకేం అంత ఆత్రమా?
బొమ్మొద్దు, నారాయణమ్మొద్దు, మంగమ్మొద్దు. కాన్పు చేసే మంత్రసాని కాదు ఎక్కడుందో ఏమో. ఆహా, నీ చరణం కమలం మృదులం, నా హృదయం పదిలం పదిలం. నీ చరణం కమలం మృదులం, నా హృదయం పదిలం పదిలం. నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలవి ఎదటి నిలిచిన చాలు ఏడేడు జన్మాలు.
మూవలు పలికే మోగతనములో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనములో సూపుల సంధ్యారాగాలు. మూవల పలికే మోగతనంలో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనంలో చూపుల సంధ్యారాగాలు. అంగ అంగమున అంద చందములు వంపు సొంపున అంపి శిల్పికలు, అంగ అంగమున అంద చందములు వంపు సొంపున అంపి శిల్పికలు ఎదటై నిలిచిన చాలు ఆరారు కాలాలు. నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం పదిలం, నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం పదిలం. నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలవి ఎదటే నిలిచిన చాలు ఏడేడు జన్మాలు.
దేవుడు చేస్తాడు తిరుపా భరతనాట్యం మా దగ్గర కూర్చోండి వాళ్ళు ఎగిరి తన్నేది కదా.
భరతనాట్యమా నీ మగమ్మ ఆ బొమ్మ అట్లే ఎగిరేది ఎవరూ లేకుంటే.
ఎట్లా?
జతలే కలిపే జానతనములో జారే బయట కెరటాలు, సుతులే పలికే రాగతనములో పల్లవించిన పరువాలు. జతలే కలిపే జానతనములో జారే బయటల కెరటాలు, సుతులే కలిపే రాగ. బాబు చంటి
ఏ బాబు ఏ బుక్కుంటారా?
బాండవా?
ఏ బుక్కరా?
ఎడబెడతాను ఏమోరా. బాండవా? అమ్మ నాయన తాత అవ్వ పెద్దమ్మ అందరూ పాయిరంటనే
యాటికిరా?
తిరుపతికి అందరూ పోయినారా?
జరుగుతూ వినారు.
ఏమైంది వాళ్ళకు?
ఏమైంది దేవుని చూడండి వినారా?
పాపం ఎన్నాళ్ళు అయిపోయా?
నిన్న మొన్న ఈరోజు మూడు దినాలు అవుతారు.
మూనాళ్ళు పాలు తాగినావా, టీ తాగినావా?
టీ తాగితేనే ఎక్కడ బాల రేపులే మొన్నాడులే.
ఎక్కడ పోతాండవు? రేపు మన్నాడు అడాసిన కొడక.
ఏ
రేపు ఎక్కడ బాక మన్నాడు ఎక్కడ బాక నా తొందర కట్ల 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 భలే డబ్బులు చంపేస్తాండరా.
అట్లా పై జేబులు ఉంటాయి అయ్యా.
ముందు ఆ పెద్దమ్మని ఏం పోతా అంటే బ్లూ షేర్ అమ్మ ఆయమ్మని మాట్లాడినా నేను ఇప్పుడు.
ఎలా?
మొన్న నా నిక్కర ఎత్తుకొని వెళ్ళిపోయిందిరే.
అయ్యయ్యా ఏం నువ్వు అంత మనమా?
అందుకే సొంతంగా ఒప్పుకుండా ఈ రోజు కానీ యాభై వేలు ఒప్పుకుండా పదామరా, కష్టపడదాం, శరీరార్థం తీసుకుందాం.
సరేలే
లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి. నీకు రూపాయి ఎక్కువద్దు, నాకు రూపాయి. యాభైలో శరీరార్థం.
సరే అర్థం
నేను నలభై తొమ్మిది వేల తొమ్మిది నూరు తీసుకుంటా, నువ్వు నూరు రూపాయలు తీసుకో. నేను చెడిపోయిన చింతలు నువ్వు బాగుండాలి, నువ్వు నోరు తెరదు, నువ్వు మాట్లాడదు, నువ్వు బాగుండాలి.
కాదురా. తరికి ఏం పనా
పని ఏందనుకోను కాన్పి చేసేది ఒప్పుకొని నువ్వు తలకాడ కూర్చొని నేను బెరికేస్తా.
నీ మగమ్మ ఏం ఆడోళ్ళు కాని చేసేదే
ఆడవాళ్ళు వాళ్ళని లేని అడుకుండేది బురడగుంట్లోకి బీ జేసీబీ తోడకరాపో అయితే గబక్కం తోడు అక్కడ వేసేస్తాను.
అమ్మా అదాలరా. ఏ ఆమె భూమి ఏమి చేసి పెట్టి చచ్చిపోతుంది అట్లే.
నీ మగము మంజక్క ఎంతమందికి తోడిచ్చింది అట్లా?
ఆయమ్మ బాత్రూమ్ గుంతలు తీపిచ్చండి ఇది.
మంత్రసాని కల్లా సరిపోయిస్తావా?
బాయ్.
కదా ఒక మాట అడిగితే ఏమనుకోద్దు.
ఏమే
ఆ సైన్యం ఉంగరు మేల కొదవ పెట్టిండేది ఎక్కడుందో మంత్రసాని. జుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈ వేళ చెలరేగింది ఒక రాసలీల. ఎదలోని సొదల ఎలలేటి రొదల కదిలేటి నదిల కలల వరదల. ఎదలోని సొదల ఎలలేటి రొదల కదిలేటి నదిల కలల వరదల. చలిత లలిత పద కవిత కవిత లేక సరిగమ పలికించగా స్వర మధురిమలొలికించగా సిరి సిరి మువ్వగ పులకించగా జుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీల. పాప మంత్రసాని
జనాలు ఉన్నారు రా పక్క.
పాప మంత్రసాని. ఆ లోలాకులు సిలకల కమ్మల పక్కన మాటీలే నర్సు పక్కన మాటీలే. ఆహా కిట్టన్నా
ఆహా వారాదే కణామలో నా వేదనలన్నా.
నా కొడుకు బ్రేక్ డాన్స్ రాదంటే నాకు
దాని బొమ్మ ఎర్రగుంది.
ఎట్లా ఊపుతాడు తాబిరా. బా ఏముంది రీ పాప, మహమూద్ వచ్చేస్తున్నావే, మతి పోగొట్టేస్తున్నావే, నాయక చేస్తున్నావే, తెగమారా వేస్తున్నావే.
ఏ ఏమి
కోరమీసములు కోపం కోరుకుంటున్నా, కూడదంటానా కొరికేసిన, పాపమనుకోనా అయ్యో పాపమనుకోనా, బయటపడతానా బతిమాలినా, ఈ రామన్న సోర కనిపిస్తున్నా కల్లారా, ఇక ఏదేమైనా దీని వారం ఏందిరా. బా నాకెట్లుంటే ఆ బోడిగుండు పిల్లోనికి ఎట్లుంది స్వామి, ఓనరేమో.
ఏయ్ ఏమిటిది? ఎవరు బాబు?
ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాయని అన్నాయి, ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాయని అమ్మాయి. ఓ దూరం పెంచిన కరిగించానుగా, అల్లం వేసిన కలుసానుగా, మనకన్నా పొడిసే మనగాడలేడమ్మో, ఎదుగంట కొలిసే ప్రేమికుడే రావడం మరి, మన చెయ్యి పెడితే
కొట్టేస్తా పడుతున్నా బట్ట యాను చేస్తా బట్ట పడుకు తీసుకొని యాను చేసేది
మన చెయ్యి పెడితే
మన చెయ్య పెడితే కాదురా, మన చెయ్య పడితే.
సైన్య ఉంగరం కుదవ పెడితే ఓ నా కొడకపో. ఏమి దీనందం, ఇంతకన్నా మంచి పోలికేదో నాకు తట్టలేదు కానీ అమ్మో, ఇది లవ్వనేది బబులుగమ్ము అంటుకున్నదంట పోదన్నమ్ము.
ఏమే
ముందు నుంచి అందరన్న మాటే కానీ మళ్ళీ అంటున్నాను అమ్మో, ఇది చెప్పకుండా వచ్చేతుమ్ము, ప్రేమ నాపలేవు నన్నమ్మ. ఎటగా నీ ఎదురు సూపుకే తగినట్టుగా నువ్వు బదులు చెబితివే ఓరి దేవుడా, దేదనంత లోపడి అంట పిల్లడా అంట దగ్గర నన్ను చేరదీస్తివే. పుట్టబొమ్మ పుట్టబొమ్మ కుంటివే వెనకికే అడబొమ్మై నన్ను కట్టుకుంటివే. అబ్బబ్బబ్బా నీ కళ్ళని పట్టక వదల నన్ను చూడే నా కళ్ళు, ఆ చూపులన్నట తొక్కకు వెళ్ళక దయలేదా అసలు. నీ కళ్ళకి కవలి కాస్త ఏ కటుకల నా కళ్ళలు, నువ్వు నురుముతుంటే ఎర్రగా కందిసిందే నేసదు. నా ఊపిరిగాలకు ఉయ్యలూగుతూ ఉంటే ముంగురులు, నువ్వు నెట్టేసి వేళ నిట్టూరు నిశురపు పిల్ల. సామజవర గమన నిన్ను చూసి ఆగగలన, మనసు మీద వయసుకున్న అదుపు తప్ప. సామజ కిట్టన్న పెండ్లామని మర్చిపోయి నిన్ను చూసి.
ఏమిటి బాబు?
పాపం పెళ్ళి అయింది నీకు?
ఎవరికి లేదు బాబు.
పెళ్ళి కాకుంటే బసాపురంకు రాద్దు.
ఏంప ఏమే
వాళ్ళు ఇటుకల మీద ఉండే ముగ్గురు మంచోళ్ళు కాదు, ఒకరే వస్తే అడుగుతారు ఏమని తెలుసా, నీ పక్కన పడ్డాది లేదో చూడల పిల్ల నాది.
ఏమిరా? ఏమనప్పా? ఏమని?
నీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరుమల్లలు తెచ్చేటి వేళ. ఏయ్! నాది పప్ప నాది పప్ప నాది నాది నాది. ఇదే ఏమి దీని అందం?
ఏమే
ఇసుకెత్తుకు పాయా ఇంటి ముందర ఇసుకెత్తు.
ఇసుకెత్తకపోయి కాదు రే, ఇసుకిసిపోయావు. ఆహా.
సైను ఉంగరం బాయ్యా. ఏమి నీ అందం?
ఏమే
నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమ అందుట్లో పడవ ప్రయాణము. నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమ. నీ నవ్వు ముత్యాల ఆరం, నన్ను తీరానికి లాగెట్టి దారం దారం. నీ నవ్వు ముత్య నల్లనైన ముంగురులే అల్లారేమో రేపాయిలే, నువ్వు తప్ప నాకింకో లోకాన్ని లేకుండా కప్పాయిలే.
రాలే రేపాయాలే
కళ్ళు మంచి నీ కళ్ళు మంచి నా ప్రాణమే, నువ్వు తప్ప నాకింకో లోకాన్ని లేకుండా ఇసుకి బీరిపి ఎంబ బాబా
కలుమే కలమే. ఏమే
ఏమి నీ అందము?
ఏమవి ఏమే?
నిస్సస నిస్సస సమరిప మరిపమ నిస్సస నిస్సస సమరిపమ. నీ అందమంత కొల్లగొట్టి గంధమల్ల పూసుకుంటే సంధ్య వెన్నెలలో. నిసస నిసస సమరిప మరిపమ నిసస నిసస. నీ నవ్వులన్నీ పువ్వులట్టి నట్టి నట్టి వెచ్చుకుంటే చిమ్మ చీకటిలో. అందం ఆనందం మా ప మౌ ఏంది నా గురించి చెప్పుకుంటా మీరిద్దరు? మీ పేరన్నా ఎప్పుడన్నా ఎత్తుతాను పది మందిలా నా శుద్ధి ఎత్తుకోకుండా ఉండలేరమ్మా.
పోతే మరి పద నువ్వు లోపలికి. ఒకటి ఎప్పుడు పద లోపలికి.
నా పేరు ఎందుకు ఎత్తాలి?
పోతే మరి పద అంటే మళ్ళా.
ఎందుకు ఎత్తాలి?
ఏయ్, పోరా.
నా పేరు ఎత్తుతా.
కాదురా. పోనీ పరువా. అని గాడి తెత్తదే.
నడకల.